హలో అండి అందరికీ నమస్కారం నేను మీ లక్ష్మి శ్రీనివాస్ ఈరోజు కథ ఈనాడు సండే మ్యాగజైన్లోనిది కథ పేరు ఇష్టం బాయ్ రాధాసింధూర గారు ఇక కథలోనికి వెళ్తే ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతుండగా శ్రావణికి మెలుగు వచ్చింది ఇంకాసేపు పడుకుందాం అనుకుంది కానీ ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అత్తమామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ మాటల్లో పడ్డారు ఆరున్నర కాదు తొమ్మిదిన్నర దాటాయక లేచినా వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసు శ్రావణికి వంటింట్లోకి వచ్చి చూస్తే అమర్ పెసరట్లు వేస్తూ కనిపించాడు హాట్ ప్యాక్లో పెసరట్లు వేయటానికి ఇటు తిరిగిన అతను శ్రావణిని చూస్తూనే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ కాఫీ అన్నాడు అవును అన్నట్టు తలవుపింది శ్రావణి ఒక్క నిమిషం అని పెనం స్టవ్ మీంచి దింపి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకొని ఇప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రావణి అభావంగా ఉండిపోయింది తర్వాత కాఫీ కలుపుకొని కప్పు తీసుకొని బాల్కనీలోకి వచ్చి నిలబడింది లోపల శబ్దాలు విని అమర్ లంచ్ కోసం తరుగుతున్నాడు తరుగుతున్నాడనమాట అనుకుంది అత్తారింట్లో తనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు వంట పని ఇంటి పని తనే చేయాలని లేదు ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యకు అనేవారు లేరు ఇలా ఉండు అలా ఉండకు అని ఆజ్ఞాపించేవారు లేరు తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది అయినా ఎందుకు ఈ అసంతృప్తి తను కోరుకున్నది ఇలాంటి జీవితమే కదా అసలు తన ఆలోచనలో తప్పు ఉందా ఎంతో ఆలోచించాకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటుంది టూ చింది శ్రావణి శ్రావణి ఇది ఉమ్మడి కుటుంబం ఆస్తిపరులు కాకపోయినా మంచి పేరుకు మాత్రం ఏ లోటు లేదు ముఖ్యంగా శ్రావణి తల్లి శారద గారి గురించి బంధువులందరూ మంచిగా చెప్పారు ఈ సంబంధం వచ్చినప్పుడు అమర తల్లిదండ్రులు నరసింహ సుశీల కుటుంబం ఎలాంటిది అమ్మాయికి అబ్బాయికి ఇష్టమేనా అని మాత్రమే ఆలోచించారు శ్రావణి పెళ్లికి ముందే అమరతో నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను నా జీవితం నాకు నచ్చినట్టు గడపాలి అనుకుంటున్నాను మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరని అనుకుంటున్నాను అంది అమర్కి శ్రావణి అలా చెప్పడం నచ్చింది అతనింట్లో కూడా ఎదుటివారి మీద పెత్తనం చేయటం ఎవరికీ ఇష్టం లేదు పెళ్ళి చక్కగా జరిగింది శ్రావణి అత్తారింటికి వచ్చింది నెల రోజులకే అత్త మామలకి కోడలి ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది అలా అని శ్రావణి వాళ్ళని అనేది కాదు కానీ ఏదో దూరం తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది పోని నాకు ఫలానా ఇష్టం అని చెబితే అలాగే చేద్దామనుకుంటే అలా కూడా చెప్పేది కాదు మొహమాట పడుతుంది అనుకుని అమర్ శ్రావణి రోజు మనిద్దరం కలిసి వంట చేద్దామా నీతో గడిపినట్టు ఉంటుంది అంటే సరైనంది శ్రావణి కానీ అన్ని విషయాల్లో ఇంతే ఏదైనా చెప్పకపోతే నాకు అలవాటు లేదు అనో ఇష్టం లేదనో ముక్త సరిగా చెప్పేది కొత్త కదా అని వాళ్లే కలుద్దామనుకున్నా కుదిరేది కాదు కనీసం ఆమె ఇబ్బంది ఏమిటో తెలుసుకుందామని అనుకున్న శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు శ్రావణి పనుందంటూ గదిలోంచి బయటికే రాలేదు వాళ్ల మర్యాదలు అన్నీ సుశీల చూసుకుంది కోడల్ని చూడాలనే వచ్చాం కానీ అవనేలేదు అంటూ వెళ్ళారు వాళ్ళు ఆ మాటలకి అమర్ చాలా బాధపడ్డాడు అసలు శ్రావణి ఎందుకులా చేస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళి ఆమెను నేరుగా అడిగేశాడు ఎందుకు రావటం మర్యాదలు జరిపించుకొని మళ్ళీ నాకు వాళ్ళు వంకలు పెట్టడానికా అంది శ్రావణి ఆ మాటకి అమర్ చిరాగ్గా అసలు వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావు ఇప్పుడు మాత్రం నీ గురించి ఏమనుకోరా వచ్చి పలకరిస్తే నీ తప్పు ఉండేది కాదు కదా ఇప్పుడు నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చావు అన్నాడు నాకు ఇష్టం లేదంటే మీరు అర్థం చేసుకోరే ఇంకేం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవటం అనేది రెండు వైపులా ఉండాలి మీ అమ్మగారు చూడు అందరినీ కలుపుకొని ఎలా ఉంటున్నారు నువ్వు అసలు ఈ ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా ఆ మాటతో శ్రావణి ఆవేశంగా ఓహో అర్థమైంది నేను మీకు సేవలు చేయటం లేదనేగా మీకు కావాల్సింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళి తలపేసుకుంది అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా చెప్పాలో తెలియలేదు అమరికి పడుకుందన్న మాటే కానీ మర్నాడు ఏం గొడవ అవుతుందో అని భయంగా ఉంది శ్రావణికి తను కావాలని అలా అనలేదు అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు కానీ అతన్ని గెలవనివ్వకూడదని ఆవేశంలో అలా అనేసింది కానీ మర్నాడు ఎవ్వరు ఏమీ అనలేదు కానీ అప్పటినుంచి తనేం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవటం లేదు అలా అని దెప్పటం మాట్లాడకుండా ముభావంగా ఉండటం కూడా లేదు ఏదో పరాయి వ్యక్తికి ఇచ్చినట్లు ఉంది అడిగితే చెప్తారు లేదా లేదు అప్పటి నుంచే శ్రావణికి ఈ బాధ నిన్న ఏమైనా తిడుతున్నారా కొడుతున్నారా వాళ్ళు నోరు మూసుకొని ఉంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పినా కూడా అనుకుంది శ్రావణి పెళ్ళైన మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చిన తల్లిని చూడగానే చిన్న పిల్ల అయిపోయింది శ్రావణి ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది ఈ ఊర్లో పెళ్ళికి వచ్చానరా నీ మీద బెంగతో ఒకసారి చూసిపోదామని వచ్చాను అంది శారద ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్తమామలు శ్రావణి అంటీ ముట్టినట్లు ఉంటున్నారని అర్థమైంది పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు మర్నాడు సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే అమర్ అతని తల్లిదండ్రులు వెళ్ళారు అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది తనని పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవడం చిత్రంగా అనిపించింది శారదకి వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో నువ్వు కూడా వెళ్లాల్సింది మీ ఆయన బాధపడతారు అంది అంత లేదు అలా ఏమనుకోరు అంది శ్రావణి ఏమ్మా అలా అంటావు మనసులో ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు తల్లి అంది శారద ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది అంతా విన్నాక శారద నువ్వు ఎంతో తెలివైన దానిమని అనుకున్నాను నీకు నచ్చినట్లు ఉండడం అంటే ఒంటి పిల్లి ఉండడమా చెప్పు ఈ పాడు ఆలోచన నీకెలా వచ్చిందే అంది కాస్త కోపంగా నిన్ను చూసే వచ్చింది అంది శ్రావణి గట్టిగా ఆ మాటకి శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అవును చిన్నతనం నుంచి చూస్తూనే పెరిగాను ఒక్కరోజైనా నీకు నచ్చినట్లు ఉన్నావా కిండి బట్ట మాట చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి విలువలేదు పిన్ని కాస్త మొండితనంగా ఉంది కనుక తను హ్యాపీగా ఉంది అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది కానీ నువ్వేం చేశావు అర్ధరాత్రుళ్ళు వంటింట్లో కూర్చుని ఏడ్చావు అలాంటి బతుకు నాకొద్దు అనుకునే నా ఇష్టాలు నావే అని ముందే అమరికి చెప్పాను అంది తనని చూసే కూతురు ఇలాంటి ఆలోచనలు చేస్తుందని ఆవిడ ఊహ కూడా అందలేదు నిజమే నేను చాతగాని దానిలాగే ఉన్నాను అది రైట్ అని చెప్పను కానీ నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే అంది శ్రావణి కోపంగా చూసింది కోపం కాదు ఆలోచించు నీ ఇష్టాలని అభిప్రాయాలని ఇంకొకరు గౌరవించాలి అని నువ్వు అనుకున్నట్లే అవతలి వాళ్ళు అనుకుంటారు నా పరిస్థితులు వేరు నీ పరిస్థితులు వేరు పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదు నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వు వాళ్ళని మాట్లాడనీయకుండా తప్పు చేస్తున్నావు దారిలో అడ్డంకులు ఉంటాయన్న భయంతో అసలు అడిగే వేయకుండా ఆగిపోతున్నావు దీనివల్ల నీకే కాదు నీ భర్తకి అత్తమామలకి ఎవరికి సంతోషం ఉండదు నీ బంధంలో బలం ఉండదు ఒక్కసారి వాళ్ళు నీ అత్తమామలని ఇది నీ అత్తుళ్ళని కాకుండా ఇది నా ఇల్లు వాళ్ళు నా భర్తకి జన్మనిచ్చినవారు నాకు తల్లిదండ్రులతో సమానం వాళ్ళని నేనే చూసుకోవాలి పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావలా ముందుకు సాగాలి ఇందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించుడు అంది శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది కూతురు ఆలోచించుకోవటానికి తప్పు తెలుసుకోవటానికి కొంత సమయం అవసరమని శారద కూడా కదిలించలేదు ఆ రోజు సాయంత్రం అత్తమామలు అమర్ ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా అత్తయ్య గారు కొంచెం కాఫీ ఇవ్వనా అంది ఆ మాటలకు సుశీల ముఖం చాటంత అయింది ఇవ్వు తల్లి అంది నవ్వుతూ శ్రావణి కాఫీ కలుపుతూ నేను మాట్లాడితే ఎంతో సంతోషించారావిడ కోడలు మాట్లాడింది అని ఆనందమే తప్ప నిన్నటిదాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు వాళ్లతో కలుపుకోలుగా ఉంటే తనకి అసంతృప్తి తగ్గింది అమ్మ అన్నది నిజమే నేను తప్పుగా అనుకున్నాను అని ఆలోచిస్తూ ఉంది కాఫీ నేను సర్వ్ చేయినా అంటూ వచ్చిన అమర్ కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూసి ఎవరికి ఇవి అన్నాడు మనకి అని కాఫీ ట్రే తీసుకొని హాల్లోకి నడిచింది శ్రావణి పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనటంతో అమర్ మనసు నిండిపోయింది అత్తయ్య గారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి పని చేశాను అనుకొని తను కూడా బిస్కెట్ల ప్లేట్తో నడిచాడు అమర్ విన్నారుగా కథ ఎలా ఉందో తప్పకుండా కమెంట్లో తెలియచేయండి ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మి థ్యాంక్ యూ